హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే వరలక్ష్మి వ్రతం, పరమ పవిత్రమైన రోజు. ఈసారి వరలక్ష్మి వ్రతం రోజే పుత్రద ఏకాదశి కూడా కలిసి వచ్చింది. ఇది చాలా పెద్ద పర్వదినం. అయితే ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఇదొక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, గంటలో మీకు ఉన్న దరిద్రము దోషాలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీరు కోరుకున్నంత ధనాన్ని ఇస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ దేహంలోనికి తెలియని వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. మీ శరీరంలో నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీ దేహానికి తెలియని శక్తి వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే మీకు ఉన్న కష్టాలు పోతాయి. మీ జీవితం మారిపోతుంది. మీ దశ మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా మీరు విజయాన్ని పొందగలుగుతారు. కాబట్టి అందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతం రోజు నీటిలో ఇది వేసుకుని స్నానం చేయండి. మరి ఇంతకీ ఈరోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన మరియు ఏకాదశితో కలిసి వస్తున్న ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక తెలుపు రంగు పువ్వును కానీ లేదా ఎరుపు రంగులో ఉండే పువ్వులను కానీ తులసి ఆకులను కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే ఈరోజు తెలుపు రంగులో ఉన్న పువ్వును తీసుకుని దాని రేకులను తీసి స్నానం చేసే నీటిలో వేసుకోండి. అంటే తెలుపు మందారము, తెల్లటి చామంతి, తెల్లటి గులాబీ లేదా తెల్లటి మల్లె పువ్వు, తెల్లటి జాజి పువ్వు, తెల్లటి నందివర్ధనం, ఇలా ఏదో ఒక తెల్లటి రంగు పువ్వు ఒకటి తీసుకుని దాని రేకులను తీసి నీటిలో వేసి స్నానం చేయండి. తెలుపు రంగు పువ్వులు లేకపోతే ఎర్రటి పువ్వులు వేసుకొని స్నానం చేయండి. ఎర్రటి పూలు అంటే ఎర్రటి మందారం, ఎర్రటి చామంతి, ఎర్రటి గులాబీ, ఇలా ఏదో ఒకటి పువ్వు తీసుకొని దాని రేకులను నీటిలో కలుపుకొని స్నానం చేయండి. ఉంటే తెలుపు రంగు పువ్వు రేకులను నీటిలో వేసుకొని స్నానం చేయండి, లేదా ఎరుపు రంగు పూరేకులను నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఏమీ లేకపోతే 7 తులసి ఆకులను నలిపి నీటిలో వేసుకుని స్నానం చేయండి. మళ్ళీ ఈ తులసి ఆకులను శుక్రవారం రోజు కోయకూడదు. ముందు రోజే 7 లేత తులసి ఆకులను పూజలు చేయని చెట్టు నుండి కోసి తెచ్చుకొని దాచుకోండి. వరలక్ష్మి వ్రతం రోజు ఆకులను చేత్తో నలిపి నీటిలో కలిపి స్నానం చేయండి. ఇలా స్నానం చేస్తే గంటలో మీకు ఉన్న దరిద్రము దోషాలు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీరు కోరుకున్నంత ధనాన్ని ఇస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ దేహంలోని తెలియని వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. మీ శరీరంలోని నెగటివ్ అంతా కూడా పోతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీ దేహానికి తెలియని శక్తి వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేసి మీకు ఉన్న కష్టాలు పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ దశ మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా మీరు విజయాన్ని పొందగలుగుతారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా వరలక్ష్మి వ్రతం రోజు నీటిలో ఇది కలిపి స్నానం చేసుకొని శుభ ఫలితాలను పొందండి. వరలక్ష్మి వ్రతం రోజు ఇంటి గడపను పసుపు కుంకుమలతో, బియ్యం పిండితో వేసిన ముగ్గులతో అలంకరించుకోవాలి. మామిడి తోరణాలు కట్టి అమ్మవారికి స్వాగతం పలకాలి. తులసమ్మ వారిని కూడా చక్కగా అలంకరించుకోవాలి. ఆడవారు స్నానం చేసే ముందు ముఖానికి కొద్దిగా పసుపు రాసుకోవాలి. ఈరోజు తలస్నానం చేయకూడదు. ముందు రోజు రాత్రి తలస్నానం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజు షాంపూలతో తలంటు స్నానం చేయకూడదు. ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున వేకువజామునే నిద్రలేచి అభ్యంగన స్నానాన్ని ఆచరించాలి. ఇంటి ఈశాన్య భాగంలో ఆవు పేడతో అలికి ముగ్గులు వేసి అక్కడ మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపంలో కొత్త బియ్యం పోసి అందంగా తీర్చిదిద్ది కలశాన్ని ఉంచాలి. మర్రి, మామిడి, మేడి, జువ్వి, రావి చిగుర్లను అందులో వేయాలి. కలశంపై నారికేలాన్ని పెట్టి ఎరుపు రంగు రవిక బట్టతో దాన్ని అలంకరించుకోవాలి. ఆ కలశం ముందు భాగంలో లక్ష్మీదేవి విగ్రహాన్ని ఉంచి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసుకోవాలి. వరలక్ష్మిని కీర్తిస్తూ అష్టోత్తర శతనామాలతో అర్చన చేసుకోవాలి. నవకాయ పిండి వంటలు, ఫలాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలి. 9 దారాలతో తయారు చేసే తోరాన్ని అర్చించాలి. దాన్ని కుడి చేతుకు కట్టుకోవాలి. భక్తితో ప్రదక్షిణ పూర్వక నమస్కారాలు పూర్తి చేసి ఇంటికి వచ్చిన ముత్తైదువులకు వాయనాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈసారి వరలక్ష్మి వ్రతం రోజే పుత్రద ఏకాదశి కూడా కలిసి వచ్చింది. హిందూ కాలమానంలో ఒక్కో ఏకాదశికి ఒక్కో పేరు ఉంది. ఆ పేరు వెనుక ఒక్కో ప్రత్యేకత కనిపిస్తూ ఉంటుంది. అలా శ్రావణ మాసంలో శుద్ధ ఏకాదశికి పుత్రద ఏకాదశి అని పేరు. పుత్రద ఏకాదశి విశిష్టత భవిష్య పురాణంలో కనిపిస్తుంది. పుత్రద ఏకాదశి వ్రతం చేయాలనుకునే దంపతులు దశమి నాటి రాత్రి నుంచి ఉపవాసాన్ని ఆరంభించాలి. ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ రోజంతా నిష్టగా ఉపవాసం ఉంటూ విష్ణుమూర్తిని ఆరాధిస్తూ గడపాలి. విష్ణు సహస్రనామం, నారాయణ కవచం వంటి స్తోత్రాలతో ఆయనను పూజించాలి. ఈ ఏకాదశి రాత్రివేళ జాగరణ చేయాలన్న నియమం కూడా ఉంది. ఇలా జాగరణ చేసి మర్నాడు ఉదయాన్నే దగ్గరలోని ఆలయాలను దర్శించాలి. ఆ రోజు ద్వాదశి గడియలు ముగిసేలోగా ఉపవాసాన్ని విరమించాలి. ఇలా నిష్టగా ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తే మోక్షం సైతం సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారు. ఇక సంతానం ఒక లెక్క. ఈ శ్రావణ శుద్ధ ఏకాదశికి మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఈరోజు కుబేరుని జన్మదినం అని పండితులు చెప్తూ ఉన్నారు. సిరి సంపదలకు అధిపతి అయిన కుబేరుణ్ణి కనుక ఈ రోజున పూజిస్తే ఆయన అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈరోజు కుబేర యంత్రాన్ని పూజించిన, కుబేర మంత్రాన్ని జపించిన, కుబేర అష్టోత్తరాన్ని పఠించిన విశేషమైన ఫలితం లభిస్తుంది. ఒకసారి ధర్మరాజు శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరును, దాని మహత్యాన్ని వివరించమని శ్రీకృష్ణుణ్ణి అడిగాడు. అప్పుడు కృష్ణుడు, ఓ ధర్మరాజా, శ్రావణ శుక్ల ఏకాదశి పేరు పుత్రద ఏకాదశి. ఈ మహిమను వినటం చేత యజ్ఞం చేసినంత ఫలితం కలుగుతుంది. మనిషి యొక్క సమస్త పాపాలను నశింపజేసే ఆ ఏకాదశి గురించి చెప్తాను, శ్రద్ధగా విను అని శ్రీకృష్ణుడు ప్రత్యుత్తరం ఇచ్చి ఆ వివరాలను ఇలా చెప్పడం ప్రారంభించాడు. ధర్మరాజా, ద్వాపర యుగారంభంలో మాహిష్మతి పురమనే రాజ్యాన్ని మహిజిత్ అనే రాజు పరిపాలించేవాడు. పుత్ర సంతానం లేకపోవటం వలన అతని ఎప్పుడూ కూడా దిగులు పడుతూ ఉండేవాడు. సంతానహీనుడై ఇహపరాలలో సుఖం లేదు కదా. ఎన్ని సంవత్సరాలైనప్పటికీ ఆనందాన్ని కలిగించే పుత్రరత్నమే అతనికి కలగలేదు. తన దీన పరిస్థితి గురించి బాధపడిన రాజు ఒకరోజు తన కన్నబిడ్డలుగా చూసుకునే రాజ్య ప్రజలను, బ్రాహ్మణులను సభకు పిలిపించి ఇలా అన్నాడు. ప్రజలారా, ఈ జన్మలో నేనెట్టి పాపం చేయలేదు. అధర్మయుతమైన ధనంతో ఖజానాను నింపలేదు. బ్రాహ్మణ సంపత్తిని, దేవతల సంపదను కొల్లగొట్టలేదు. పైగా యథావిధిగా ఈ ప్రపంచాన్ని జయించాను. మిమ్మల్ని కన్న బిడ్డలుగా చూసుకుంటున్నాను. ఒక తప్పు చేసి ఉంటే సోదరుడు, బంధువుల వంటి వారిని కూడా దండించడంలో వెనుకాడలేదు. సౌమ్యుడు, పుణ్యాత్ముడు అయితే శత్రువుని కూడా నేను గౌరవించాను. ఓ బ్రాహ్మణులారా, ఈ ప్రకారంగా ధర్మ మార్గంలో వచ్చిన ఇప్పటికీ కూడా నేను పుత్రహీనుడినయ్యాను. దేనికి కారణమేమిటో నాకు తెలపండి అని అడిగాడు. రాజు యొక్క దీనాలాపనలు వినిన బ్రాహ్మణులు తమలో తాము చర్చించుకొని తమ రాజు కోసం భూత, భవిష్యత్, వర్తమానం ఎరిగిన ఋషులను కలవడానికి అడవికి వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. అరణ్యానికి వెళ్ళి అటు ఇటు తిరుగుతూ వారు అనేక ఆశ్రమాలను సందర్శించారు. చివరికి వారు లోపస మునిని కలుసుకున్నారు. ఆయన కఠోర తపస్సులో ఉన్నాడు. ఆయన దేహం దివ్యంగాను ఆనందమయంగానూ ఉన్నది. ఆయన ఉపవాస వ్రతంలో ఉన్నాడు. ఆత్మనిగ్రహముడైన ఆముని సర్వజ్ఞాన సంపన్నుడు. బ్రహ్మదేవుని ఆయువంత ఆయుర్దాయం కలవాడు, తేజోమయుడు అయి ఉన్నాడు. బ్రహ్మదేవుని ఒక కల్పం గడిచిపోగానే ఆ ముని దేహం నుండి ఒక రోమం అనగా లోమము కింద పడుతుంది. అందుకే ఆ మునికి లోమసముని అనే పేరు వచ్చింది. ఆయనకు భూత భవిష్యత్తు వర్తమానములు తెలుసు. ఆ ముని తేజస్సుచే మోహితులైన బ్రాహ్మణులు ఆయన చెంతకు వెళ్ళి వినమ్రంగా స్తోత్రం చేశారు. అది వినిన ఆ ముని వర్యులు ఎవరు తనను ఎందుకు స్తుతిస్తున్నారని అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు ఆయనతో, మునివర్య, సందేహ నివృత్తి కొరకై మీ చెంతకు వచ్చాము. మహారాజైన మహిజితునకు సంతానం కలగలేదు. బ్రాహ్మణులమైన మమ్ము రాజు కన్నబిడ్డలుగా చూసుకుంటున్నాడు. అందువలన రాజు కష్టాన్ని చూసి మేము భరించలేకపోయాము. భాగ్యవశాత్తు మేము ఈరోజు మిమ్ములను చూడగలిగాం. మహనీయుడైన వ్యక్తి దర్శనం మాత్రముచే పురుషుడు సకలాభిష్టాలను పొందగలుగుతాడు. పుత్రహీనుడైన మా రాజు పుత్రవర్యుడు అయ్యే మార్గాన్ని బోధించండి అని విన్నపం చేసుకున్నారు. వారి ప్రార్థనలు వినిన ముని వెంటనే ధ్యానముగ్ధుడై మహాజిత్ యొక్క పూర్వజన్మను గురించి తెలుసుకున్నాడు. మహాజిత్ తన పూర్వజన్మలో ఒక వైశ్యుడు. ఆ జన్మలో అతడు ఒక పాపకార్యం చేశాడు. వ్యాపారార్థం అతడు ఒక గ్రామం నుండి వేరొక గ్రామానికి వెళ్తూ దారిలో దప్పికకు గురైనాడు. అది ద్వాదశి మధ్యాహ్న సమయం. దగ్గరలో అతనికి ఒక మంచినీళ్ల కొలను కనిపించింది. దానిలో అతడు నీళ్లను త్రాగాలనుకున్నాడు. అప్పుడే ఒక ఆవు అప్పుడే పుట్టిన తన లేగతో పాటు త్రాగడానికి అక్కడకు వచ్చింది. కానీ ఆ వైశ్యుడు ఆవును దూరంగా తరిమివేసి తానే మంచినీళ్లను త్రాగాడు. దప్పిక కూడా ఆవును నీళ్ల త్రాగకుండా చేసినందుకు అతనికి పాపం అంటింది. ఆ కారణంగా రాజు ప్రస్తుత జన్మలో పుత్రహీనుడయ్యాడు అని లోపసముని బ్రాహ్మణులతో రాజు యొక్క పూర్వజన్మ గురించి చెప్పాడు. అది వినిన బ్రాహ్మణులు పుణ్యంతో పాపాన్ని హరించవచ్చునని, రాజు యొక్క పాపం తొలగి పుత్రవంతుడు అయ్యే పద్ధతిని ఉపదేశించమని మునిని ప్రార్థించారు. అప్పుడు లోపసముని బాగా ఆలోచించి బ్రాహ్మణులతో, ఓ బ్రాహ్మణ పండితులారా, శ్రావణ మాసంలోనే శుక్లపక్షంలో వచ్చే సుప్రసిద్ధ ఏకాదశి పుత్రద ఏకాదశి. మీరు మీ రాజు ఆ ఏకాదశిగా వ్రతాన్ని ఆచరించండి. ఆ తరువాత ఆ ఏకాదశి వ్రత ఫలం వలన కలిగిన పుణ్యాన్ని మీరు మీ రాజుకు దారపోయండి. మీరు నా ఉపదేశాన్ని ఖచ్చితంగా పాటిస్తే మీ రాజు పుత్రవంతుడు అవుతాడు అని అన్నాడు. ముని మాటలను విని నా బ్రాహ్మణులు ఆనందించారు, సంతోషించారు. మునికి ధన్యవాదాలు తెలిపిన తర్వాత తమ రాజ్యానికి తిరిగి వెళ్ళి లోపసముని చెప్పింది అంతా కూడా రాజుకు పూసగుచ్చినట్లుగా చెప్పారు. తర్వాత శ్రావణ మాసంలోని మొదటి ఏకాదశి రాగానే రాజు యొక్క సలహాదారులైన బ్రాహ్మణులు ముని యొక్క ఉపదేశాన్ని గుర్తు చేసుకొని రాజుతో పాటు పుత్రద ఏకాదశి యథావిధిగా పాటించారు. ద్వాదశి రోజు వారు తమ పుణ్యాన్ని కూడా రాజుకు దారపోశారు. ఆ పుణ్యఫలంగా రాణి గర్భవతి అయి అందమైన పుత్రుణ్ణి కన్నది. కనుక ధర్మరాజు ఈ పవిత్ర పుత్రద ఏకాదశి పాటించేవాడు సమస్త పాపాల నుండి బయటపడి ఇహపరాలలో సుఖాన్ని పొందుతాడు, పుత్ర సంతానాన్ని పొందుతాడు. ఏకాదశి మహిమను వినేవాడు ఈ జన్మలో పుత్రప్రాప్తి ఆనందాన్ని అనుభవించి తదనంతరం భగవద్ధామానికి చేరుకుంటాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు పుత్రద ఏకాదశి మహత్యాన్ని ఇలా వివరించాడు. ప్రతి స్త్రీలను లక్ష్మీ కళ ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకని స్త్రీలను లక్ష్మీ స్వరూపంగా ఆరాధించడం, అర్చించడం మన సాంప్రదాయంలో ఒక భాగంగా ఉంటుంది. ఏ పనికైనా మహిళే ఆదిశక్తి, ఆమెదే ఉన్నత స్థానం. అందరి మాటలు ఓర్పుగా ఉంటుంది, ఇతరులతో పనులు చేయిస్తుంది, తాను స్వయంగా చేస్తుంది, గుణాల చేత వ్యాపిస్తుంది, దోషాలు తొలగిస్తుంది. అందుకే స్త్రీ రూపంలో లక్ష్మిని మన సంస్కృతి సంపూర్ణత స్థానాన్ని ఇచ్చింది. రక్షించేది లక్ష్మిని రక్షించటం అంటే చూడమని అర్థం. అందరినీ తన కరుణామృత పూర్ణమైన చల్లని చూపులతో కనిపెట్టుకుని గమనించి పాలించే శక్తిని లక్ష్మిగా చెప్పుకోవచ్చు. సర్వసాక్షి అయిన ఈ భగవద్ దర్శన శక్తిని లక్ష్మిగా ఉపాసించడం లక్ష్మీ ఆరాధనలోని ప్రత్యేకత. అందరూ ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని లక్ష్యంగా పెట్టుకుని జీవిస్తారు. అందరికీ లక్ష్యమైన జ్ఞాన, ఆనంద, ఐశ్వర్యాల సాకార రూపమే లక్ష్మి. లక్ష్మీదేవి నివాస స్థానాలను తెలుసుకుంటే ఆమెను తేలికగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఏనుగు కుంభస్థలం, గోపృష్ఠము, తామర పువ్వులు, బిల్వదళములు, సువాసిని పాపిడి, ఈ 5 లక్ష్మీదేవి యొక్క నివాస స్థానాలు. మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి అనుకుంటే ఆమె ఉన్న ఈ 5 స్థానాలను మొదట గుర్తించాలి. మొదటిగా ఏనుగు కుంభస్థలం. మనం ఏనుగు దగ్గరకు వెళ్ళి దాన్ని ఎత్తుగా ఉన్న కుంభస్థానానికి పూజలు చేయడం కుదరదు. దీనికి తేలిక అయిన మార్గం గజముఖుడైన వినాయకుని పూజించడం. ఇంట్లో ఒక వినాయక స్వామి చిత్రపటాన్ని పెట్టుకుని పూజ చేయటం చాలా తేలిక. ఇక్కడ మనం ఇష్టం వచ్చినంతసేపు లక్ష్మీదేవి స్థానాన్ని పూజిస్తూ చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక రెండవది గోపృష్ఠము. గోమాత శరీరంలో అందరి దేవుళ్ళు కొలువై ఉంటారు అన్న సంగతి మనకు తెలిసిందే. గోవు యొక్క వెనుక భాగము లక్ష్మీదేవి యొక్క ఆవాస స్థానం. అందుకే మనం గృహప్రవేశము, గోదానం ఇత్యాది కార్యక్రమాలలో ముందుగా గోవు యొక్క వెనుక భాగానికి పూజ చేస్తాము. మూడవది బిలువదళము. లక్ష్మీదేవిచే సృజించబడినది ఆ చెట్టు.
ఆ చెట్టు కింద ఆమె తపస్సు చేసింది. ఆ బిల్వాలలో ఆమె ఉంటుంది కాబట్టి స్పర్శతో అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. బిల్వ దళాలతో శివ పూజ చేస్తే త్వరగా శివానుగ్రహం కలుగుతుంది. నాలుగవది తామర పువ్వులు. తామర పువ్వులు విశిష్టమైనది. వీటితో లక్ష్మీదేవికి పూజిస్తే విశేష ఫలితం వస్తుంది. అవి ఆమె నివాస స్థానం. ఐదవది సువాసిని పాపిడి. సువాసినులు తమ పాపిడి మొదటిలో ధరించే కుంకుమ బొట్టు లక్ష్మీ స్థానం. కేవలం ముసలివారైన స్త్రీలు మాత్రమే పాపిడి మొదటిలో కుంకుమ ధరిస్తారు అనే అపోహ కొందరిలో ఉంటుంది. అది తప్పు. వివాహమైన ప్రతి స్త్రీ తన పాపిడి ముందు తప్పనిసరిగా కుంకుమ ధారణ చేయాలి. దానివల్ల ఆ దేవి అనుగ్రహం కలిగి ఆమె భర్తకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆ ఇంటిలో ఎప్పుడూ సంపదలకు కొరత అనేది ఉండదు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.